Hello everyone, this is Zakir Hussain. Yes, ప్రస్తుతం మనం ఎర్రగడ్డ దగ్గరలోని హరీస్ మోడర్న్ మోటార్స్ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ సెకండ్ హ్యాండ్ bikes అయితే అవైలబుల్లో ఉన్నాయి అంటున్నారు. సో కేవలం ఫిఫ్టీ థౌజండ్ నుంచి అట్లానే టూ ల్యాక్స్ వరకు ఈ మధ్యలో గ్యాప్లో కాస్ట్ వరకు అయితే ఉన్నాయి అంటున్నారు. సో ఒకసారి చూద్దాం వీళ్ళ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. సో వెహికల్స్ అట్లానే త్రీ మంత్స్ వరకు ఇంజిన్ వారంటీ కూడా ఉంటుంది అంటున్నారు. సో వీళ్ళ దగ్గర ఏమేమి వెహికల్స్ ఉన్నాయి ఈరోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch. So ప్రస్తుతం మనతోటి షోరూమ్కి సంబంధించిన మేనేజర్ అన్వర్ గారు ఉన్నారు, ఒకసారి అడిగి చూద్దాం. Hello brother, hi.
Hi.
So yes, so second hand vehicles అంటే నేను ఆల్మోస్ట్ కాస్త యూజ్ చేసినవి ఉంటాయి అనుకొని వచ్చానమాట. సో బట్ చూస్తే అక్కడ అన్ని న్యూ పీసెస్ కనిపిస్తున్నాయి. ఏంటి కొంచెం గట్టిగా
మా కాడ వన్ టూ త్రీ ఇయర్స్ మా కాడ one two three years old వెహికల్సే ఉంటాయి. మా కాడ single owner vehicles single owner vehicles ఉంటాయి.
కొంచెం గట్టిగా.
Twenty three twenty four twenty five models vehicles ఉంటాయి. మా కాడ జెన్యున్ వెహికల్స్ ఉంటాయి, సింగిల్ ఓనర్ వెహికల్స్ ఉంటాయి.
ఓకే, ఎక్కువ సింగిల్ ఒక సింగిల్ ఓనర్ ఉన్న వెహికల్స్ని తీసుకుంటూ ఉంటారు.
సింగిల్ ఓనర్ వెహికల్సే ఉంటాయి. అవును,
ఓకే, సో బ్రదర్ అయితే ఇప్పుడు వెహికల్స్ తీసుకోవాలంటే అసలు ఎలా అంటే, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకోవాలంటే ఆల్రెడీ దానికి ఇంతకుముందు యాక్సిడెంట్స్ కానీ, సో అట్లానే చలానస్ కానీ సో ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా. సో అలాంటివి ఉంటే ఎట్లా మరి?
Accident vehicles and single owner vehicles తీసుకుంటే యాక్సిడెంట్ వెహికల్స్ అయితే అసలే తీసుకోం మేము.
ఓకే
ఒకవేళ చలాన్ ఉన్నా కూడా మేము చలాన్ కట్టేసి మరీ క్లియర్ చేసి సర్వీస్ చేసి ఇస్తాం మేము.
ఓకే, మామూలుగా మీరు అక్కడ ఓనర్ దగ్గర నుంచి తీసుకునేటప్పుడే ఇవన్నీ క్లియర్ చేసుకొని తీసుకుంటారు.
ఇవన్నీ క్లియర్ చేసుకొని తీసుకుంటాం.
ఓకే, సో బ్రదర్ అయితే అసలు మన దగ్గర స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి?
ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంటాయి.
సో ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్, సో ఈ మధ్యలో వరకు అయితే కాస్ట్ వరకు ఉన్నాయి.
ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంటాయి.
ఓకే, ఫిఫ్టీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అన్నావు కదా. సో ప్రస్తుతం మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినాం కాబట్టి సో ఇవెంత ఎంత ఇది?
ఇది eighty three thousand.
Eighty three thousand. Okay
ఈ ట్యాగ్ మీద ఉన్న ప్రైజే కాదు, మీరు షోరూమ్కి వచ్చి విజిట్ అవ్వారంటే మీకు ప్రైస్ కూడా డిస్కౌంట్ చేసి ఇస్తాం మేము.
ఓకే, సో ఇక్కడ ఉన్న ప్రైస్ కంటే కూడా కాస్త బార్గింగ్ ఇక కొనే వాళ్ళకు, షోరూమ్కి వచ్చే వాళ్ళకి కావచ్చు.
డిస్కౌంట్ చేసి నెగోషియేట్ చేసి
సో ఇంకా మీ బార్గింగ్ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఒకవేళ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఇంకా మనం మోడల్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. సో యాక్టివాలో ఎన్ని ఎన్ని ఉన్నాయి బ్రదర్?
యాక్టివాలో వచ్చేసి పదిహేను ఉన్నాయి.
సో వీటిలోనే పదిహేను ఉన్నాయా? ఏంటిది యాక్టివాలోనే ఇది సెవెంటీ నైనా?
ఇది సెవెంటీ నైన్ థౌసండ్ బండి ప్రైస్ వచ్చేసి.
Okay,
Activa one twenty five C C ఇది. ఈ మోడల్ వచ్చేసి two thousand twenty three model. Reading వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ తిరిగింది.
eighteen thousand.
Eighteen.
So yes, so అయితే కస్టమర్ ఏ ఏ కండిషన్లో వచ్చింది అది?
ఈ ఈ బ్యాంక్ నుంచి మేము పర్చేస్ చేసుకున్నాం. ఇది ఓనర్ బండి వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్.
ఓకే,
మీరు వచ్చి చూసుకోవచ్చు. Tyre conditions, engine conditions, బండి కండిషన్ మొత్తం చెక్ చేసి మరీ తీసుకోవచ్చు.
engine
మీకు అంత డౌట్ ఉంటే మెకానిక్ తీసుకొచ్చి చూపించుకోవచ్చు, తీసుకొచ్చి చూపించవచ్చు.
సో మామూలుగా మెకానిక్ని కూడా తీసుకొని చూపించు అంటావు. సో ఓకే, ఇవి మాత్రం హోండా కదా ఇవన్నీ.
Honda Activa one twenty five C C.
So one twenty five C C. So వీటిలోనే చాలా కాస్ట్ డిఫరెన్స్ కూడా ఉన్నట్టుంది కదా, సెవెంటీ నైన్ థౌజండ్. Okay.
మోడల్ని బట్టి, రీడింగ్ని బట్టి, సింగిల్ ఓనర్ని బట్టి, మెయింటెనెన్స్ బట్టి ప్రైస్ పెడతాం మేము.
సో ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేస్తే, సో ఇవేంటి బ్రదర్?
ఇది యాక్ ఇది Activa white colour one ten C C two thousand twenty four model అన్న, ఎయిటీన్ థౌసండ్ తిరిగింది.
Okay,
బండి Price వచ్చేసి eighty five thousand.
yes, eighteen thousand. Okay, ఇదేంటి brother?
Burgman one twenty five C C అన్న, two thousand twenty three model, seventeen thousand తిరిగింది. బండి ప్రైస్ వచ్చేసి ninety three thousand.
Ninety three thousand. So actually ఇప్పుడు ఈ వెహికల్ చూసుకుంటే మనం, సో దీనికి ఒకవేళ ఇంతకు ముందు ఉంటారు కదా ఓనరు, సో చలానాస్ కానీ అలాంటివి మొత్తం క్లియర్ అయిపోయి ఉంటాయి.
దీనికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము సర్వీస్ చేసి ఇస్తాం. అండ్ చలానాలు ఉన్నా కూడా చలానా కట్టేసి ఇస్తాం మేము.
సో చలానాలు ఉన్నా కట్టించేస్తారు.
కట్టేసి ఇస్తాం.
ఓకే, అయితే నాకు చిన్న డౌట్ ఉందన్నమాట. సో వెహికల్ తీసుకుంటే త్రీ మంత్స్ కానీ ఇట్లా వారంటీస్ ఇస్తూ ఉంటారు కదా, సో ఆ వారంటీస్ అసలు బెటర్ అంటావా బ్రదర్ మామూలుగా నీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం?
మా షోరూంలో అయితే బెటరే అన్నది.
సెకండ్ హ్యాండ్
మేము త్రీ మంత్స్ వ్యారంటీ ఇస్తాం ప్రతి ఒక్క వెహికల్కి.
ఓకే, సో అంటే ఎట్లా ఏమేమి డ్యామేజ్లు అవుతాయి వారంటీ అంటే?
త్రీ ఇంజన్ ఇంజన్ డ్యామేజ్ ఏమైనా ఉన్నా కూడా మేము త్రీ మంత్స్ వ్యారంటీ ఇస్తాం. ఇంజన్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా త్రీ మంత్స్ త్రీ మంత్స్లో మేము చేపించేసి ఇస్తాం.
ఓకే, ఓన్లీ ఇంజిన్కే ఉంటుందండి.
ఆ ఇంజన్కే ఉంటుంది.
ఓకే, ఇంజిన్కే ఉంటుంది. సో ఓకే, వీటిలో కూడా కాస్ట్ డిఫరెన్స్ ఉన్నట్టుంది కదా,
ఇది వచ్చేసి రీడింగ్ కొంచెం ఎక్కువ ఉందన్న, టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ thousand తిరిగింది. ఇది వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ తిరిగింది.
సెవెంటీన్ థౌజండ్ ఇది.
ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌసండ్ తిరిగింది.
ఓకే, సో మామూలుగా ఇది బయట మనం పర్చేయాలి అంటే తీసుకోవాలంటే ఎంత వచ్చు అంటావు బ్రదర్ ఇది?
బయట అంటే మా మాకంటే మార్కెట్లో కొంచెం ఐదు వేలు ఎక్స్ట్రానే ఉంటుంది అన్న.
New vehicle new vehicle
New vehicle one lakh forty thousand ఉంది.
one lakh forty ఉంటుంది. సో ఆల్మోస్ట్ మనకి సెకండ్ హ్యాండ్ తీసుకుంటే ఒక ఫిఫ్టీ వరకు తగ్గినట్టే కదా.
ఫిఫ్టీ థౌసండ్ తగ్గినట్టు.
సో అన్వర్ గారు, సో ఇది వచ్చేసి టీవీఎస్ కదా, సో చూడ్డానికి కాస్త న్యూ పీస్ లాగా కనిపిస్తుంది సెకండ్ హ్యాండ్.
అవును.
సో టైర్స్ కూడా పెద్దగా డ్యామేజ్ అయినట్టు కూడా కనిపించట్లేదు. సో ఏంటి ఇది ఎప్పుడు?
ఇది బండి, ఇది మోడల్ వచ్చేసి two thousand twenty four model, Jupiter one twenty five C C ఇది.
yes, అవును.
ఓకేనా? ఇది జస్ట్ సింగిల్ సిక్స్టీన్ థౌసండే తిరిగింది. ఇది Single owner vehicle.
ఓకే, అవును, six. Okay, so ఏంటి ఇంత త్వరగా వచ్చింది షోరూమ్ కంటే?
అంటే
ఓనర్కి ఏమన్నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండి అమ్ముకున్నారంటారా?
అమౌంట్ అవసరం ఉండి సేల్ చేస్తారు కొంతమంది,
ఓకే ఓకే ఒకవేళ మీరు మామూలుగా ఇట్లా సేల్ చేయడమేనా లేకుంటే ఎవరన్నా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే తీసుకోవడం సో అట్లా చేస్తుంటారా?
తీసుకోవడం కూడా జరుగుతుంది.
సో అంటే ఎట్లా ఎట్లాంటి వెహికల్?
మేము ఇప్పుడు కస్టమర్ వచ్చి సేల్ చేసినా కూడా తీసుకుంటాం, మా కాడ బండ్లు కూడా మేము సేల్ చేస్తాం.
ఓకే, సో ఈ వెహికల్ వచ్చేసి ఎన్ని కిలోమీటర్స్ తిరిగిందన్నారు?
సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది.
Sixteen thousand. So cost ఎంత బ్రదర్?
ప్రైస్ వచ్చేసి ninety three thousand ninety three
Ninety three thousand. So ఒకవేళ న్యూ పీస్ తీసుకోవాలంటే ఎంత అవుతుంది మనకి ఇది?
one lakh twenty five thousand
One lakh twenty five. So almost thirty వరకు తగ్గిందనే చెప్పుకోవచ్చు కదా. సో బట్ ఎన్ని తిరిగి ఎన్ని kilometres? Sixteen kilo sixty thousand kilometres.
sixteen thousand kilo.
Okay, so ఇంకా వెహికల్స్ చూద్దాం మనం. సో ఎస్, ఇదేంటిది బ్రదర్?
ఇది వచ్చేసి Harley Davidson X four forty C C బండి. ఈ మోడల్ వచ్చేసి two thousand twenty four two thousand twenty four
So twenty four actually. So ఇక్కడ మనం చూసుకోవచ్చు వెహికల్కి సంబంధించినవి అయితే సో ఇక్కడే పెట్టడం జరిగింది. సో మీకు ఏ వెహికల్ నచ్చినా డీటెయిల్స్ మాత్రం దాని మీదే ఉంటాయి. సో ఇది ఎన్ని కిలోమీటర్స్ ఇది?
డీటెయిల్స్ నేను చెప్తా. ఇది ఈ బైక్ వచ్చేసి five thousand thousand five thousand తిరిగిందన్న, Five thousand తిరిగింది.
Five thousand. Okay.
ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్. బయట కొత్తది బయట కొత్తది కొంటే త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది.
So two lakh eighty thousand. అవును, ఎస్, అవును, సేవ్ అయినాయి.
మీకు వన్ ల్యాక్ సేవ్ అయినట్టే ఇది. వీడికి వచ్చిన తర్వాత మీరు తీసుకున్నా కూడా కొత్త బండి తీసుకున్న ఫీల్ ఉంటుంది.
అవును.
మీకు వన్ ల్యాక్ సేవ్ అయినట్టే. ఇంకోటి వచ్చేసి two lakh eighty thousand price, మేము కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి two lakh eighty thousand.
Okay.
ఓకేనా?
ఎస్.
మీరు చూసుకోవచ్చు బండి కూడా స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు. మీరు వచ్చి చూసుకోవచ్చు బండి కండిషన్, ఇంజన్, ఎక్సలేటరు, అవరు. మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తా.
ఓకే.
మీరు కండిషన్ కూడా చూడొచ్చు, దీని ఆర్పిఎం కూడా చూడొచ్చు మీరు.
అవును
ఫుల్ కండిషన్. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు.
అవును. సో వెహికల్స్ ఇది ఒకటే కాకుండా సో పక్కన ఇవి చూసుకుంటే చాలా న్యూ పీసెస్లా అనిపిస్తున్నాయి బ్రదర్. ఏంటి మామూలుగా అంటే ఇంత కొత్తగా అనిపిస్తుంది? సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కదా, టూ త్రీ ఇయర్స్ అట్లా ఉంటేనే తీసుకుంటాం అన్నట్లుగా ఇందాక చెప్తున్నాం, ఎందుకని అట్లా?
అట్లా అంటే అంటే మేము యాక్చువల్లీ మేము సింగిల్ ఓనర్ వెహికల్స్ మా మా అంటే just five thousand, ten thousand, fifteen thousand లోపే మేము తిరిగిన బైక్లే తీసుకుంటాం.
Single one.
అందుకోసం మీకు కొత్త బండి లాగా కనిపిస్తుంది. పేరుకి సెకండ్ హ్యాండ్ కానీ బైక్లు చూడడానికి కొత్త వెహికల్సే. ఓకేనా? మీరు వచ్చేసి ఈ నింజా కూడా చూడొచ్చు. ఈ నింజా వచ్చేసి two two thousand twenty one model, seven thousand తిరిగింది, single owner vehicle, two two lakh eighty thousand.
Yes. Okay.
అదే కొత్తది తీసుకుంటే ఫోర్ ల్యాక్ థౌసండ్ ఉంటుంది.
కొత్తది తీసుకుంటే నిజంగా ఫోర్ ల్యాక్.
ఓకేనా? మీరు వన్ ల్యాక్ సేవ్ అయినట్టే మీకు. మీరు వచ్చి ఒకసారి చూసుకోవచ్చు, ట్రాల్ కూడా వేయొచ్చు. ట్రాల్ వేసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి.
ఓకే.
ఓకేనా?
సో ఎట్లా ఉంటుంది బ్రదర్? ఓనర్ మామూలుగా ఏ కండిషన్లు ఇచ్చారు? మామూలుగా ఎట్లా వచ్చింది ఇది మనకి
యాక్చువల్లీ ఓనరు బయట ప్రదేశాల్లో ఉంటాడు. యాక్చువల్లీ ఈ బండి ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాడు కాబట్టి మనకి కొద్దిగా అమౌంట్ అవసరం కాబట్టి మనకి సే మనకి సేల్ చేశాడు, మనం తీసుకోవడం జరిగింది.
ఇచ్చేయడం జరిగింది.
అందుకోసం జస్ట్ మేము అన్ని పాలిష్ కొట్టేసి సేల్ చేయడం జరుగుతుంది.
బ్రదర్ అయితే బండి తీసుకోవాలంటే అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది మీ దగ్గర?
ప్రాసెస్లో అంటే మీకు అవైలబుల్గా మీకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది, డైరెక్ట్ క్యాష్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు ఫైనాన్స్లో తీసుకోవాలనుకుంటే సిబిల్ మెయిన్ ఇంపార్టెంట్.
Okay, direct.
సిబిల్ ఉంటే మనకి బండి ఏ బండి అయినా తీసుకోవచ్చు మనం. మీరు డౌన్ పేమెంట్ కూడా ట్వంటీ నుంచి వన్ ల్యాక్ లోపు కట్టి తీసుకెళ్ళిపోవచ్చు.
సో మామూలుగా స్టార్టింగ్ డౌన్ పేమెంట్ వచ్చేసి ట్వంటీ నుంచి ఉందంటారు.
వన్ ల్యాక్ లోపు ఈఎంఐ ట్వంటీ నుంచి వన్ ల్యాక్ లోపు డౌన్ పేమెంట్ కట్టాలి.
ఓకే, ఈఎంఐ. ఓకే. సో ఈ వెహికల్ మనం చూసుకుంటే సో ఇది ఎంత అన్నారు బ్రదర్ కాస్ట్?
ఇది Kawasaki Ninja three hundred C C అన్న,
ఓకే, కొత్తది తీసుకోవాలంటే
త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్ ఉంటుంది.
Four lakh, almost double తగ్గినట్టే కదా.
four lakhs డబల్ తగ్గినట్టే.
సో ఓకే. సో ఇంజిన్ మామూలుగా ఇవన్నీ ఎట్లా ఉన్నాయి ఇంకా మిగతా?
ఇంజన్ ఫుల్ కండిషన్ అన్న. మేము కూడా తీసుకునే టైంలో ఇద్దరు మెకానిక్స్ పెట్టి చెక్ చేసి మరీ తీసుకుంటాం.
సో చెక్ చేసి మరీ తీసుకుంటారు.
మేము తీసుకుంటాం.
ఓకే. సో
వాళ్ళు ఓకే అంటేనే లోపలికి వస్తుంది వెహికల్.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి బ్రదర్?
ఇది వచ్చేసి స్టాండర్డ్ బుల్లెట్ స్టాండర్డ్ అనేది రాయల్ ఎన్ఫీల్డ్. దీని ప్రైస్ వచ్చేసి two lakh thirty five thousand, six thousand తిరిగింది, single owner vehicle, twenty three model.
ఎస్. Okay.
ఈ బయట ఎక్కడ దొరకదు.
అవును.
ఇది original piece, Royal Enfield Bullet standard. దీనికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది, బయట ఎక్కడ దొరకదు. మీరు ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి తీసుకోవాలన్నా కూడా ఎక్కడ దొరకదు ఇది. అందుకని మేము జస్ట్ మేము కూడా చెక్ చేసి మరీ ఎక్కడ అన్ని వెతికి తీసుకుంటాం మేము.
ఓకే.
సో ఇదెంత ఓనర్ ఎంత? ఓనర్ ఒక్కలే కదా?
ఓ single owner vehicle.
Single owner.
Price వచ్చేసి two lakh thirty five thousand.
So
మీకు ఎక్కడ దొరకదు ఈ వెహికల్, ఓకేనా?
so
మీరు బయట ఎక్స్ట్రా పెట్టి తీసుకోవాలన్నా కూడా ఎక్కడ దొరకదు ఈ వెహికల్. మా కాడ కండిషన్ ఉన్న నీట్నెస్ ఉంటుంది. Single owner vehicles full service చేసి ఇస్తాం. మీకు ఇచ్చే టైంలో కూడా మేము ఫుల్ సర్వీస్ చేసి ఇచ్చేస్తాం.
సో ఇచ్చే టైంలో కూడా ఫుల్ సర్వీస్.
డెలివరీ టైంలో సర్వీస్ చేసి మరీ ఇస్తాం.
ఓకే, వారంటీ ఎన్ని రోజులు బ్రదర్? త్రీ మంత్స్ అన్నారు కదా.
వారంటీ వచ్చేసి త్రీ మంత్స్ ఉంటుంది.
Okay, so only ఇంజనే, engine వరకు.
Only engine warranty, engine warranty, engine warranty.
So ఇవి కూడా అవే కదా?
ఇవన్నీ కూడా అదే. ఇది కూడా రాయల్ ఎన్ఫీల్డ్ క్లా బుల్లెట్ స్టాండర్డ్. ఇది త్రీ ఫిఫ్టీ సీసీ.
ఓకే, దానికి దీనికి కాస్త కాస్ట్ డిఫరెన్స్ ఉన్నట్టు.
ఇది వచ్చేసి ట్వంటీ టూ మోడల్, ఇది వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్.
ఎస్.
దీనికి దీనికి వన్ ఇయర్ గ్యాప్ వస్తుంది.
సో ఎస్, ఇది కూడా రాయల్ ఎన్ఫీల్డే కదా bro?
Royal Enfield bullet Electra ఇది two thousand twenty one model అన్న, ఫోర్ థౌసండ్ తిరిగింది.
Yes. Okay.
సింగిల్ ఓనర్ వెహికల్. మోడల్ వచ్చేసి two thousand twenty one, price వచ్చేసి one lakh ninety eight thousand ninety eight thousand.
So model వచ్చేసి two okay one lakh ninety eight thousand. Yes, ఏంటి ఇందా నుంచి నేను యాక్చువల్లీ బోర్డు చూస్తున్నాను, ఏంటి special two days offer?
Two days offer అంటే మా తరపున డెలి బండి డెలివరీ ఇచ్చే టైంలో ఒక హెల్మెట్, బండి డెలివరీ ఇచ్చే టైంలో ఒక ఇంజిన్ ఆయిల్ సర్వీస్ చేపిస్తాం, బండి మొత్తం సర్వీస్ చేసి ఇస్తాం.
Okay okay yes, ఏంటి అంత స్పెషల్గా ఇక్కడ టుడే ఆఫర్?
అంటే మా కాడ బండి తీసుకున్నట్టు కస్టమర్కి సాటిస్ఫాక్షన్ చేయడానికి మేము engine oil, helmet full full service చేసి ఇస్తాం మేము.
Full okay
ఈ బైక్ వచ్చేసి Yamaha R one five V four version four.
okay
ఇది వచ్చేసి two thousand twenty four model, just seventeen seven seventeen హండ్రెడే తిరిగింది.
ఎందుకని అట్లా సెవెంటీన్ హండ్రెడే తిరిగింది కదా?
అంటే ఇది బండి ఆ కస్టమర్ ఎక్కువ యూజ్ చేయలేదు, అతను ఫారెన్లో ఉంటాడు, జస్ట్ అందుకోసం యూజ్ చేయలేదు. అన్న ఆయనకి అమౌంట్ అవసరం వచ్చేసి మనకు బండి సేల్ చేసేసాడు. ఈ ప్రైస్ వచ్చేసి one lakh eighty five thousand, కొత్తది వచ్చేసి two lakh fifty thousand.
Okay, yes, mileage ఎంత ఇస్తుంది బ్రదర్?
మైలేజ్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఇస్తుంది, ఫార్టీ వరకు ఇస్తుంది.
ఫార్టీ వరకు ఇస్తారా?
పికప్ ఉన్న బండి అన్న.
ఓకే,
యమహా యమహా కంపెనీ అంటే అందరికీ తెలుసు, మైలేజ్ కూడా బాగా వస్తుంది. మీకు కావాలంటే స్టార్ట్ చేసి చూపిస్తా, మీరు చూడండి.
yes
మీరు సౌండ్ కూడా చూడొచ్చు, మీకు అర్థమవుతుంది. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ అయ్యారంటే మీ బండి కూడా చెక్ చేసి మరీ తీసుకోవచ్చు.
yes
మీకు అంత డౌట్ ఉంటే మెకానిక్ కూడా తీసుకొచ్చి చూపించుకోవచ్చు.
okay. So అట్లా కూడా ఉంటుంది అన్నావు కదా. సో అదేంటి బ్రదర్, అదేంటి?
ఇది వచ్చేసి two thousand twenty three model అన్న, జస్ట్ టెన్ థౌసండ్ తిరిగింది. బైక్ ప్రైస్ వచ్చేసి one lakh fifty five thousand, single owner vehicle.
Okay
ఓకేనా? మీరు చూడొచ్చు, బండి మొత్తం చూడొచ్చు, scratchless vehicle.
Okay brother, yes, ఇదేంటిది మామూలుగా యమహా కదా? సో యాక్చువల్లీ ఇది ఎంత ఇస్తుంది బ్రదర్ మార్కెట్లో మైలేజ్ ఎంత ఇస్తుంది?
మైలేజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇస్తుంది అన్న, Thirty five
థర్టీ ఫైవ్ అయినా? so forty five అన్నట్లుగా ఎక్కువగా అప్పుడు సరిపోయేది.
లేదు, థర్టీ ఫైవ్ టు ఫార్టీ దాకా ఇస్తుంది, అంతకంటే ఎక్కువ కాదు.
ఓకే ఓకే, ఇదేంటి ఎంత బ్రదర్ దీని కాస్ట్ ఎంత, ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, మోడల్ వచ్చేసి two thousand twenty two model, reading వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది.
Okay, twenty five thousand.
Single owner vehicle, full condition vehicle.
So full condition. So okay, so ఎక్కడ బ్రదర్ ఒకవేళ మీకు కనుక వెహికల్స్ కావాల్సి వస్తే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సో ఒకసారి చూసుకోవచ్చు కింద. సో ఫైన్, ఒకవేళ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎ- ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి బ్రదర్?
మా ఏరియా వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డ, పిల్లర్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ త్రీ, దాని ఆపోజిట్ అపోలో ఫార్మసీ పక్కనే ఉంటుంది మా హరీస్ మోడర్న్ మోటార్స్.